భారతదేశానికి పెద్ద భయంకర ప్రమాదం వచ్చింది. మన దేశంలోనే దేశాన్ని ఉద్ధరిస్తామని చెప్పుకుంటూ గద్దె మీదకెక్కి బాబాసాహెబ్ మనకిచ్చిన రాజ్యాంగాన్ని మార్చేస్తాము అని చెబుతున్నటువంటి ఈ పరిపాలకుల నుండి జాతికి పెను ప్రమాదం దాపురించింది. జాతి మరొకసారి సంఘటితం కావాలి. రెండవ స్వాతంత్రోద్యమాన్ని మనం ప్రారంభించాలి. Second freedom struggle. మరొక్కసారి స్వాతంత్రం కొరకు మనం పోరాడాలి. తెల్లదొరల నుండి స్వాతంత్రం వచ్చింది, కానీ ఇప్పుడు రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న నల్లదొరల నుండి స్వాతంత్రం మనకు రావాలి. రాజ్యాంగం వచ్చిందని చెప్పి గణతంత్ర దినాన్ని జరుపుకుంటున్నాం. వచ్చే సంవత్సరానికి రాజ్యాంగం ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. అప్పుడు ఏం చేస్తాం? రాజ్యాంగమే లేనప్పుడు ఏం చేస్తాం? మనువాదమే మన రాజ్యాంగం అయితే ఏం చేస్తాం? మనువాదాన్ని మనకు రాజ్యాంగం చేస్తారట. అది self defeating foolish stupid argument. ఎందుకంటే మనువాదమే మన రాజ్యాంగం అయితే క్షత్రియుడు తప్ప ఎవడు పరిపాలించడానికి వీల్లేదు. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆంధ్రాలో దిగిపోవాలి, ఇక్కడేమో రేవంత్ రెడ్డి గారు దిగిపోవాలి. మనువాదం ఒప్పుకోదు. ముందు ప్రధానమంత్రి మోడీ గారు దిగిపోవాలా, ఆయన క్షత్రియుడు కాదు. క్షత్రియుడు కాక ఎవడు కత్తి పట్టుకోవడానికి వీలు లేదు, ఎవడు అధికారం చేయడానికి వీలు లేదు. మరి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులందరూ శూద్రులే కానీ బ్రాహ్మడు క్షత్రియుడు ఎవడు లేడు. అయితే కూడా కాళిదాస్ మహాకవి కాలంలో ఎవడో కాళిదాసే తాను కూర్చున్న కొమ్మ తాను నరు నరుక్కున్నాడట. జ్ఞానోదయం జరగకముందు తానే కూర్చున్న కొమ్మ తాను నరుక్కుంటున్నాడు. ఆ చివరిన కూర్చొని మొదట్లో నరుకుతూ ఉన్నాడు. నేనే పడిపోతాను కదా అని జ్ఞానం లేదు. ఈనాటి మనువాదులు అలాగున్నారు. అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని ఆసరా చేసుకొని గద్దె మీదకి ఎక్కి రాజ్యాంగాన్ని మేము తీసేస్తాం, మార్చేస్తాం అంటున్నారు. అంటే తాను కూర్చున్న కొమ్మే నరుక్కుంటున్నాడు. రాజ్యాంగాన్ని నిజంగా మార్చేసి మనువాదమే మన రాజ్యాంగం అయితే మోడీ గారు, అమిత్ షా, మేడం ద్రౌపది ముర్ము గారు వీళ్ళెవరు సింహాసనాల మీద ఉండటానికి అవకాశం లేదు. బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ఏంటంటే కులము అనే వివక్ష లేదు, కులాన్ని పరిగణనలోనికే తీసుకోవద్దు, మతాన్ని పరిగణనలోనికి తీసుకోవద్దు. ఈ భారత గడ్డ మీద పుట్టి ఊపిరి పీలుస్తున్న ప్రతి మనిషికి సమాన హక్కులు, సమాన అధికారం, సమాన హోదా ఉంటుంది. అందరూ ఓటు చేయొచ్చు, అందరూ ఎన్నికల్లో పాల్గొనొచ్చు. ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రజలందరూ మెజారిటీ ఓట్లేస్తే ఏ జాతి వాడైనా గద్దె మీదకి ఎక్కొచ్చు. క్షత్రియుడే బ్రాహ్మడే అనేది లేదు, మనుషులంతా ఒకటే సమానం అని బలమైన రాజ్యాంగాన్ని మనకిచ్చిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఇలాంటి రాజ్యాంగాన్ని తీసేస్తామని ఈ శూద్రులు అనడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఇలాంటి మూర్ఖతరం ఒకటి వచ్చేసింది. రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి, రాజ్యాంగాన్ని తొలగించేస్తాము, మార్చేస్తాము అనే వాళ్ళు బ్రిటిషర్స్ కంటే మనకు ప్రమాదకరమైన వ్యక్తులు. ఇంకా ఉగ్రవాదులు, తీవ్రవాదులు అందరికంటే కూడా మనకు ప్రమాదకరమైన వ్యక్తులు రాజ్యాంగాన్ని తొలగిస్తామని చెప్తున్నటువంటి పరిపాలకులు. కనుక ఇవాళ India Prajabandhu party, Rashtriya Masihi Parishad and Ophir Ministries International సంయుక్తంగా ఒక పిలుపునిస్తున్నాయి. ఏంటంటే దేశ ప్రజలందరూ ఏకం కావాలి, ఈ రెండవ స్వాతంత్ర పోరాటం కొరకు ఏకమై రాజ్యాంగాన్ని మారుస్తాననేవాడు ఎవడు మళ్ళీ గద్దె మీదకి ఎక్కకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. వాడు ఈసారి కనుక మళ్ళీ పోటీ చేస్తే రాజ్యాంగం మారుస్తానన్నావు కదా, నీకు ఒక్క ఓటు పడదంతే అని సున్నా ఓట్లు వచ్చినాయి అనే రికార్డు మనం సృష్టించాలి. వాళ్ళకు తెలిసి రావాలి, రాజ్యాంగానికి విరోధంగా మాట్లాడితే ఈ దేశంలో మనకు నూకలు చెల్లినట్టే అని వాళ్ళకు అర్థమయ్యేటట్టు చేయాలి. ఇది మేము ఇస్తున్న పిలుపు. వచ్చే సంవత్సరానికి ఏం జరుగుతుందో తెలీదు. మళ్ళీ మనం రిపబ్లిక్ డే జరుపుకునే అవకాశం ఉంటుందో లేదో. ఈ రాజ్యాంగాన్ని తీసేస్తాము, కొత్త రాజ్యాంగం ఎందుకయ్యా? ఈ రాజ్యాంగంతో నీకేంటి నీకేంటి ఇబ్బంది, ఎందుకు తీసేస్తావు? ఈ రాజ్యాంగమే లేకపోతే నువ్వు అసలు ప్రధానమంత్రి కాలేవు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కాలేవు, హోమ్ మినిస్టర్ కాలేవు, ఎమ్మెల్యే కాలేవు, ఎంపీ కాలేవు కదా, ఎందుకు తీసేస్తానంటున్నావు అంటే ఒక్కటే ప్రాబ్లం సార్, మాకు అస్సలు ఇష్టం లేని మనుషులు, ఊరు బయటికి మేము వెళ్ళగొట్టిన మనుషులు ఊళ్ళోకి వచ్చి అందరితో సమానంగా ఆఫీసర్లు, వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు అయిపోతున్నారు. ఇది మాకు చాలా పక్కలో బల్యంలాగా తయారైందండి. అంటరాని వాళ్ళు అని మేము వెళ్ళగొట్టిన వాళ్ళను బాబాసాహెబ్ తీసుకొచ్చి మళ్ళీ ఊర్లో పెట్టాడు. అందుకు ఈ రాజ్యాంగాన్ని మార్చాలి. ఇది వాళ్ళకున్న రహస్య అజెండా. ప్రియమిత్రులారా, దేశం సర్వనాశనం అయ్యే దిశగా సాగిపోతుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు మన గౌరవ ప్రధానమంత్రి. సబ్కా వినాశ హై అభి, వికాస్ కాదు, ప్రింటింగ్ మిస్టేక్ అయింది, సబ్కా వినాశ హో రహా హై. కనుక దీన్ని ఆపడానికి అన్ని మతాల, అన్ని కులాల ప్రజలు అన్ని విభేదాలు విస్మరించి ఒక్కటై పోరాడాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. వచ్చే సంవత్సరమే కాదు, ఇంకో వందేళ్ళైనా వెయ్యేళ్ళైనా ఇదే రాజ్యాంగం మనకు ఉండాలి. రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ ప్రదాత భారతరత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు కలలుగన్న స్వర్ణ భారతం. ప్రతి మనిషి కూడా సమాన గౌరవానికి అర్హుడు, పాత్రుడు అని ఏ వివక్ష లేనటువంటి వ్యవస్థ, మనుషులందరూ సమానమే అనే వ్యవస్థ భారతదేశంలో ఏర్పడాలి, నిలదొక్కుకోవాలి. అప్పుడే భారతదేశం ప్రపంచానికి అగ్రగామి అవుతుంది, అగ్రరాజ్యం అవుతుంది, దారి చూపగలుగుతుంది. ఈనాడు అంబేద్కర్ గారు మనకి ఇలా దారి చూపాడు. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటే మనం ప్రపంచమంతటికి మనమే ఇలా దారి చూపగలుగుతాం. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని తొలగిస్తే అది స్వీయ నాశనం, ఎవడి నాశనాన్ని వాడు కొని తెచ్చుకున్నట్టే. దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపాలి. ప్రాణాలు ఒడ్డైనా సరే ఈ తెలివి తక్కువ పనులను మనం ఆపాలి. అందుకే మేము వై జంక్షన్కి వెళ్ళాం, బాబాసాహెబ్కు నివాళులు అర్పించి వచ్చాం. ఇక్కడ కూడా బాబాసాహెబ్కు నివాళులు అర్పించాం. అమిత్ షా గారు అంటారు అస్తమానం అంబేద్కర్ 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 అంటారు, ఇది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అంటారు. మరి అంబేద్కర్ అనకపోతే అమిత్ షా అమిత్ షా అమిత్ షా అంటాం. ఆమె ఆయన మా హోంమంత్రి, గౌరవిస్తాము, సల్యూట్ కొడతాము హోంమంత్రికి. కానీ ఐదేళ్ళు అయినాక ఎవరు తెలియదు. కానీ తరతరాలు యుగ యుగాలు గడిచిన ఆకాశమంతెత్తు నిలబడి ఉండే మహానాయకుడు అంబేద్కర్.
ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి ప్రపంచ విజ్ఞానానికి ప్రతీకగా అంబేద్కర్ గారిని వారు గుర్తించి ప్రకటించారు. వారి జన్మదినం ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ప్రకటించారు. ప్రపంచానికే మన గౌరవ ప్రధానమంత్రి గారి జన్మదినాన్ని ఏదన్నా ఒకటి ప్రకటించమంటే ఐక్యరాజ్య సమితి ఏమంటారు? మన గౌరవ హోంమంత్రి గారు అమిత్ షా గారి జన్మదినాన్ని కూడా ప్రపంచంలో ఏదన్నా ఒకటి పెట్టండి అంటే ఏం పెట్టాలి సార్? వాళ్ళు మీరు ఎన్నుకున్నారు, పరిపాలన చేస్తే చేయని ఒక టర్ము, కానీ ప్రపంచం మీద ముద్ర వేసినంత సీను ఎవ్వరికీ లేదు, ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్కే ఉంది. కాబట్టి ఆ ఊరికి ప్రతివాడు అంబేద్కర్ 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 అని మంత్రంలాగా చదువుతాడు. ఇది ఫ్యాషన్ అయిపోయిందంటే ఫ్యాషన్ ఏంటి బాబు, ఇది మాకు గర్వకారణం, మాకు అతిశయ కారణం, మా ఉనికికి మా మా సామాజిక స్టేటస్కి ఇది ఆధారం. ఆయన చచ్చిపోయినాక మోక్షం ఇస్తానని చాలామంది అవతార పురుషులు వచ్చారు. చచ్చిపోయినాక నరకం నుండి తప్పిస్తారని చాలామంది అవతార పురుషులు వచ్చారు. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు నమ్ముకుంటున్నారు, అవే మతాలు. సరే, చచ్చిపోయినాక ఏం జరుగుతుందో అది నాకు తెలియదు, కానీ ఇప్పుడు బ్రతుకుండగా భూమి మీద ఉన్న నరకం నుండి నిన్ను రక్షిస్తానని వచ్చిన వాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కనుక ఏ మతస్థుడు ఏ దేవుణ్ణన్నా నమ్ముకొని అన్ని మతాల వాళ్ళు కలిసి జపించాల్సిన నామం బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ లేని భారతదేశాన్ని మనం ఊహించలేం. ఆయన ఇచ్చిన రాజ్యాంగం లేనటువంటి భారత సమాజాన్ని మనం ఊహించలేం. భయం వేస్తుంది. కాబట్టి ప్రియమిత్రులారా, రాజ్యాంగ పరిరక్షణ ప్రతి భారతీయుని బాధ్యత. ఏదో పిల్లలాట అనుకోకండి, ఆషామాషి అనుకోకండి. రక్తం ఓడ్చైనా ప్రాణదానం చేసైనా మన రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే ఎవడి మతంలో వాడైనా ప్రశాంతంగా ఉండగలుగుతాడు. మతం ముఖ్యం కాదు, నీ మతంలో నువ్వు గౌరవప్రదంగా కొనసాగడానికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అవసరం. ముస్లింలు గౌరవంగా బ్రతకడానికి, క్రిస్టియన్స్ గౌరవంగా బ్రతకడానికి, హిందువులు గౌరవంగా బ్రతకడానికి, నాస్తికులైనా గౌరవంగా బ్రతకడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అవసరం. మతాలకు అతీతం, మతాలకు కులాలకు అతీతం బాబాసాహెబ్ మన మీద వేసినటువంటి ప్రభావం, ఆయన వేసిన ముద్ర. కనుక నాకు విచిత్రం ఆశ్చర్యం అనిపించింది. అమిత్ షా గారు ప్రతి ఒడికి ఫ్యాషన్ అయిపోయింది. ఫ్యాషన్ ఏంటి బాబు, మన ఊపిరి, మన ప్రాణవాయువు అంబేద్కరిజం. లేకపోతే నువ్వు ఆ స్థానంలో ఉండవు. ముందు నువ్వెట్లా ఉన్నావు అక్కడ అంబేద్కర్ లేనిది? ఆయన కూడా తెలుసుకోవాలి. మనువాదం నన్ను ఇక్కడ కూర్చోబెట్టలేదు, అంబేద్కరే కూర్చోబెట్టాడని అమిత్ షా కూడా అనాలి యథార్థవంతుడైతే. జాతి యువజనులందరూ కూడా సంఘటితం కావాలి. మతాలు కులాలు మర్చిపోండి. రాజ్యాంగమే మనకిప్పుడు అత్యంత ప్రధానమైన విషయం, తర్వాతనే మతం. ఎందుకంటే ఈ రాజ్యాంగం తీసేస్తే ఆ మతం కూడా ఉండదు, ఇంకా ఆ మతంలో నువ్వు కొనసాగలేవు. గనక ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, సకల మతాలలో ఉన్నటువంటి సజ్జనులు అందరూ కూడా ఏకమై రెండవ స్వాతంత్ర్య ఉద్యమాన్ని లేవదీసి ఆసేతు హిమాచలం, కాశ్మీర్ టు కన్యాకుమారి అందరూ ఒక్క మనిషి అయినట్టు సంఘటితమై రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఉద్యమించాలని పిలుపునిస్తూ విరమించుకుంటున్నాను. అందరికీ డెబ్భై ఆరవ వాళ్ళతోనే మనం కలిసి నడుద్దాం. డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. జై భీమ్, జై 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 భీమ్. అందరికీ వందనాలు, నమస్తే.
ఓఫిరయ్య గారి యొక్క తొవ్వకు, ఓఫిర్ గారి యొక్క త్రోవకు అడ్డము వస్తున్న వారికి ఇప్పుడు నేను పాడబోయే పాట ఇది సవాల్ అన్నమాట. అడ్డం రావది పాటిన తర్వాత వాడు. జై ఓఫిరిజం. ఉద్యమాల తొలి పొద్దువని, ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఐబీపీ జెండవని, అల్లు పెరుగని వీరుడు మా ఓఫీరన్నా, పేదల పెన్నిదిరా మా ఓఫీరన్నా, ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఐబీపీ జెండ ఇది, ఉద్యమాల తొలి పొద్దు ఇది, ఎగిరే ఐబీపీ జెండ ఇది, అల్లు పెరుగని వీరుడు మా ఓఫీరన్నా, మా ఓఫీరన్నా, అల్లు పెరుగని వీరుడు మా ఓఫీరన్నా, అల్లు పెరుగని వీరుడు మా ఓఫీరన్నా.
అంబేద్కర్ అయ్యా, అంబేద్కర్ అయ్యా ఆలోచనతో ముందుకొస్తున్న పార్టీ, మనువాద గుండెలను చీల్చిన మహావీరుడో వీరన్నా. అంబేద్కర్ అయ్యా ఆలోచనతో ముందుకొస్తున్న పార్టీ, మనువాద గుండెలను చీల్చిన మహావీరుడో వీరన్నా. మనుషులందరూ సమానమంటూ ఉద్యమాలు చేసే, మనుషులందరూ సమానమంటూ ఉద్యమాలు చేసే, ఐబీపీ జెండాను ఎత్తి అన్యాయంపై పోరాడుదమా. అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్నా, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్నా, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్నా, అల్లు పెరుగని మా ఓ వీరన్నా. కులంతర వివాహాలెన్నో చేసిన మహనీయుడో వీరన్నా. బడుగు బలహీన వర్గాలకు తోడై నిలిచిన శక్తి, తోడై నిలిచిన శక్తి. మండుతున్నా మండుతున్నా కాగడతో నువ్వు కలసి వస్తవారా, మండుతున్నా కాగడతో కలసి వస్తవారా. ఐబీపీ జెండాను ఎత్తి, ఐబీపీ జెండాను ఎత్తి అన్యాయంపై పోరాడుదమా. అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అల్లు పెరుగని పోరురా మా ఓ వీరన్న, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అని పోరురా మా ఓ వీరన్న. అంబేద్కర్ అయ్య ఆలోచనతో ముందుకొస్తున్న పార్టీ, మనువాద కోరలను పీకిన మహావీరుడో వీరన్న, మహావీరుడు. మనుషులందరూ సమానమంటూ ఉద్యమాలు చేసే, మనుషులందరూ మనుషులందరూ సమానమంటూ ఉద్యమాలు చేసే అన్యాయంపై పోరాడుదమా. అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అల్లు పెరుగని మా ఓ వీరన్న, అల్లు పెరుగని రాజురా మా ఓ వీరన్న, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న, అల్లు పెరుగని మా ఓ వీరన్న, అల్లు పెరుగని వీరుడు మా ఓ వీరన్న. కులంతర వివాహాలెన్నో చేసిన మహనీయుడో వీరన్న, బడుగు బలహీన వర్గాలకు తోడై నిలిచిన నేత, తోడై నిలిచిన నేత. మండుతున్న కాగడతో నువ్వు కలసి వస్తావారా, మండుతున్న కాగడతో కలిసి వస్తావారా, అన్యాయంపై పోరాడుదమా. అల్లు పెరుగని వీరుడు మా రంజితన్న, పెరుగని పోరురా మా రంజితన్న, అల్లు పెరుగని వీరుడు మా రంజితన్న, అల్లు పెరుగని పోరురా మా రంజితన్న, అల్లు పెరుగని పోరురా మా రంజితన్న, అల్లు పెరుగని వీరుడు మా రంజితన్న.